మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టాలో భాగంగా ఇప్పుడు ముమ్మిడివరం నియోజకవర్గం MLA Ponnada Satish progress report ఇప్పుడు చూద్దాం.
ముమ్మిడివరం నియోజకవర్గం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం నుంచి ప్రస్తుతం వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ponnada satish kumar ఉన్నారు. సామాజిక సమీకరణాలతో గెలుపోటములు నిర్ణయించే ముమ్మిడివరం నియోజకవర్గంలో గడిచిన 5 సంవత్సరాలుగా పొన్నాడ సతీష్కి ఎన్ని మార్కులు పడుతున్నాయి, అసలు ప్రజలు, ఆ నియోజకవర్గ ప్రజలు ఆయనకి ఎన్ని మార్కులు వేస్తారు, ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రకృతి అందాలతో చూడచక్కగా కనిపించే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కీలక నియోజకవర్గం ముమ్మిడివరం. ఇక్కడి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ అభ్యర్థి ponnada satish. 2019 ఎన్నికల్లో ponnada satish తన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి దాట్ల సుబ్బరాజుపై ఘన విజయం సాధించారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్కు 78,522 ఓట్లు రాగా దాట్ల సుబ్బరాజుకు 72,975 ఓట్లు పోలయ్యాయి. ఇక జనసేన తరపున బరిలో దిగిన పితాని బాలకృష్ణకు 33,334 ఓట్లొచ్చాయి. దీంతో ముక్కోణపు పోరులో విజయం సాధించారు ponnada satish. అభివృద్ధి పనుల పరంగా ఎక్కువ శాతం నియోజకవర్గంలోని ముమ్మిడివరం, ఐనాపురం, కాట్రేనికోన పరిధిలోని ఎక్కువ శాతం డెవలప్మెంట్ జరిగిందన్న వాదన వినిపిస్తోంది.
జగన్మోహన్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టారు, మొత్తం చేశారు, బ్రిడ్జి కడతానని. పొన్నాడ సతీష్ గారు అయితే మాత్రం, ఎమ్మెల్యే గారు అయితే మాత్రం మేము వచ్చి బ్రిడ్జి కట్టి బ్రిడ్జి మీద వచ్చి ఓట్లు అడుగుతాను మిమ్మల్ని లంకలోని, అంతవరకు నేను రాను అన్నాడు ఆయన. కానీ అంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు ఎలక్షన్ వచ్చేసింది, ఎలక్షన్ కోడ్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వరకు ఆయన రాలేదు. వచ్చినా వచ్చి వెళ్ళిపోతారు తప్ప ఈ వంతెన అయితే ప్రాసెస్లో ఏం లేదు, ఏం జరగలేదండి. మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది.
మరి ఈ బ్రిడ్జి దాదాపు స్కూల్ పిల్లలు కానీ రైతులు కానీ ఇంచుమించు ఒక 1000 మంది దాకా రోజు అటు ఇటు తిరుగుతారు. కాకపోతే మరి ఈ యాక్సిడెంట్ అవి ఎవరన్నా చనిపోతే కానీ అప్పుడు దాకా ఈ బ్రిడ్జి కట్టరా మీరు అని చెప్పేసి అడుగుతున్నామండి.
అయితే ప్రజలకు ఎమ్మెల్యే మరీ అంతగా అందుబాటులో లేకుండా ఉంటారన్న విమర్శలు కొంతమంది నుంచి వినిపిస్తున్నాయి. అదే సమయంలో 5 ఏళ్లకొకసారి ఎన్నికలు రావడం, అభ్యర్థులు హామీలివ్వడం, గెలిచాక ముఖం చాటేయడం పరిపాటేనని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉండడం పరిస్థితికి అద్దం పడుతోంది.
బ్రిడ్జి మీద నడిచి వచ్చి పొన్నాడ సతీష్ గారు మా ఎమ్మెల్యే గారు ఓట్లు అడుగుతానన్నారండి. ఇప్పుడు వరకు బ్రిడ్జి నిర్వహించలేదండి. ఇది ఇప్పటికి కూడా బ్రిడ్జి అవుతుందో లేదో కూడా తెలియదు. మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఈ ఎలక్షన్లో కూడా మరి ఎవరు వచ్చి చేస్తారో తెలియదు. అంతవరకు కూడా మినిమం రోజుకొచ్చి ఒక 1000 మంది నా మీద ఆడుతున్నారు. ఎక్కడన్నా ఏదైనా ప్రమాణం జరిగితేనే కానీ ఈ బ్రిడ్జీలు అవ్వట్లేదండి. శ్రీలంక బ్రిడ్జి ఇక్కడ అక్కడ యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఇక్కడ బ్రిడ్జి అక్కడ బుచ్చిబాబు గారు అక్కడ కట్టుకెళ్ళి సామాన్లన్నీ కట్టుకెళ్ళి నీరు కట్టడం జరిగింది. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు మొన్న పొన్నాడ సతీష్ గారు మా ఎమ్మెల్యే గారు కూడా మాట ఇచ్చారు ఇక్కడ మీటింగ్లో కూడా. బ్రిడ్జి కట్టి నేను బ్రిడ్జి నుంచి నడిచి వచ్చి ఓట్లు అడుగుతాను అన్నారండి. ఇప్పుడు వరకు కూడా ఏం జరగలేదు.
ఈ బ్రిడ్జి వల్ల చాలా ఉపయోగం ఉందండి. గతంలో మరి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు కాట్రేనికోన మండలం ఇక్కడ శంకుస్థాపన చేసి చిన్న రోడ్డు వేసి అలాగే జరిగిపోయింది. ఆ తర్వాత అలాగే 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మహానుభావుడు మళ్ళీ బుచ్చిబాబు గారు వచ్చి మళ్ళీ లైన్ చేస్తే ఈ స్తంభాలు ఏదో కొద్దిగా కాంట్రాక్టర్ వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి, దానివల్ల ఆగిపోయిందండి.
చుట్టూ నీరున్నా గొంతు తడుపుకునేందుకు చుక్క మంచినీరు లేని దుస్థితిలో ఉన్నారు ముమ్మిడివరం ప్రజలు. పొరుగురికి వెళ్లాలంటే గోదావరి నదిపై పడవల మీద ప్రయాణించాల్సిందే. వంతెన నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన ఏళ్లు గడుస్తున్నా పనులు అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి. మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నారు అనే కదా మీ సందేహం. చెప్పడం ఎందుకు, నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారో మీరే చూడండి.
పేరుకు ఆధ్యాత్మిక నగరమే అయినా ముమ్మిడివరంలో ఎన్నో సమస్యలు తిష్ట వేసుకుని మరీ కూర్చున్నాయి. ఓవైపు వశిష్ఠ గోదావరి పక్కనే ఉన్న గొంతు తడుపుకునే వీలు లేని పరిస్థితి. ఇక చుట్టూ గోదావరి, వశిష్ఠ నదులతో కళకళ్లాడే ముమ్మిడివరం నియోజకవర్గంలో పచ్చగా కళకళ్లాడాల్సిన పొలాలు నీరందక బేలగా చూస్తున్నాయి. ప్రతి ఏటా ఇదే పరిస్థితి అంటున్నారు ఇక్కడి రైతులు.
అప్పుడు బుచ్చిబాబు గారు కూడా దీనికి డబ్బులు వస్తే ఆయన కూడా లేట్ చేశాడు. అయితే ఈవేళ ఈ రోడ్డు మీద వెళ్ళడానికి ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారో ఈ రాజకీయ నాయకులు ఎవరికి కూడా పట్టట్లేదు. దయచేసి రేపొద్దున్న ఎలక్షన్ వస్తుంది, మీకు ఓట్లు కావాలి జనాన్ని నుంచి అనుకుంటే ఈ రోడ్డు కనీసం మరమ్మతులైనా చెయ్యాలి. లేదా నేను అయినాపురం ముమ్మిడివరం ఈ ప్రజలను ఉపయోగించి ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్కి యాంటీగా పనిచేసి వీళ్ళందరినీ జనాన్ని కూడగట్టి యాంటీగా పనిచేసి ఆ గవర్నమెంట్కి వ్యతిరేకంగా పనిచేస్తాననేసి, అందుకనేసి ఆ గవర్నమెంట్లో ఉన్నటువంటి మన జనం ఎవరైతే అయినాపురం వాళ్ళు లేదా సౌందర్యపాలెం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోడ్డు కోసం కృషి చేసి చేయాలనేసి మరి నా డిమాండ్కి వీళ్ళందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాను.
దశాబ్దాలుగా ఇక్కడి ప్రజలకున్న మరో సమస్య వంతెనలు లేకపోవడం. దీంతో ఇక్కడి ప్రజలు బయటి ప్రాంతాలకు వెళ్లాలంటే గోదావరి నది మీద రాకపోకలు సాగించక తప్పని పరిస్థితి. ప్రత్యేకించి నియోజకవర్గంలోని జి మూలపాలెం, గొల్లగరువు మధ్య ఇలాంటి ప్రయాణం చేయడం ప్రతిరోజు సర్వసాధారణంగా కనిపించేది. పైకి ఏదో మామూలుగా వెళ్తున్నారనిపించినా లోలోన ఇక్కడి వారు ఎంత భయపడతారో ఆ గోదారమ్మకే తెలుసు.
మాకు ఎటు వచ్చినా అటు చూస్తే గోదావరి, ఇటు చూస్తే గోదావరి, ఏదైనా గుర్తుంగే రావాలండి. ఓ జబ్బు వచ్చినా, జడ్డు వచ్చినా, జ్వరం వచ్చినా, ఏమొచ్చినా ప్రతి సరుక్కి రావాలండి. ఇంకా సాగు బతుకులండి మాది. ఓ కొంతను లేదు, ఏమీ లేదు మాకు. ఇంకా సాగు బతుకులే, సత్తే సాగునట్టు, బతికితే బతికినట్టు. ఈ గుర్తుంగి రావాలి, డాక్టర్ దగ్గర మేము ట్రీట్మెంట్ చేయించుకోవాలి. ఇంకంతేనండి. మాకు పని లేదు, పాట లేదు. ఇంకే మా బతుకంతా ఇలాగే అడవులంటా డొంకలంటా ఈ కాళ్ళు నడకని రానాము, వెళ్ళనాము. మాకు పనులు చొప్పునోళ్ళు కూడా లేరు. మాకు సాగు బతుకుల్లో ఉన్నామండి. మరి మాకేదో దారి వంతుని చూపియండి బాబు, మీ పుణ్యం అంటాని.
ఈ రోజుల్లోనూ పడవ ప్రయాణమే వీరు చేస్తున్నారంటే మరి పాలకులు ఏం చేస్తున్నారన్న సందేహాలు వెంటనే వస్తాయి. గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి నది మీద వంతెన కోసం శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ప్రభుత్వాలు మారాయి, పాలకులు మారారు. అయినా పనులు అయింది మాత్రం శూన్యమేనన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.
జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏదో అన్నారు కానీ మరి ఇప్పుడు మటుకు ఏం జరగలేదు. ఇది జరగడం దాన్ని మరి ఎలాగోలాగే సాధ్యమైనంత మటుకి చేస్తే ప్రజలు సుఖపడతారు. ఏ ఆరోగ్యరీత్యా ఏ కంప్లైంట్ వచ్చినా ఏ అర్ధరాత్రి కాడ మాకు ఏం ఉండలేదు ఇక్కడ. మొత్తం దారి లేదు, ఒక డాక్టర్ కానీ ఇంకోటి కానీ ఒక హాస్పిటల్ కానీ ఏమీ లేదు.
ఒక హాస్పిటల్ లేదు.
ఏమీ మాకు ఎవరో సహకరించట్లేదు. ఎన్నిసార్లు అని చెప్తున్నాం, వస్తున్నారు, వెళ్తున్నారు, చెప్తున్నారు, ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. ఎక్కడో మొన్న ఉరమల్లో ఎక్కడికో ఓపెన్ చేశారు బ్రిడ్జి అయిపోతుందని. ఇప్పుడు ఇంకా వచ్చింది లేదు, చూసింది లేదు.
ఏమన్నా బాబు, మాది మాత్రం అయినాపురం అండి, రామారావుపేట. మా ఎమ్మెల్యే గారు వాళ్ళు పట్టించుకోలేదు రోడ్డుకండి. అందుకని పిల్లలు కూడా స్కూల్ కూడా వెళ్తలేదు, స్కూల్కి వెళ్తలేదు, ఎక్కడికి వెళ్తలేదు, మానేసి ఇంటికాడ ఉంటున్నారు. ఏ అంటే సైకిల్ ఇరిగిపోతున్నారు, సైకిల్ షాపులు కూడా ఉండలేదండి. అందుకనేసి మా చాలా ఇబ్బంది పడుతున్నాం.
మరి నియోజకవర్గంలో అభివృద్ధి ఈ స్థాయిలో పడకేసిన ఎమ్మెల్యే ఏం చేస్తున్నారంటే జిల్లా కేంద్రం అమలాపురంలో ఇల్లు కట్టుకుని అక్కడే తన వ్యాపారాలు చూసుకుంటున్నారన్న విమర్శలున్నాయి.
చివరకు రైతులు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదన్న ఆరోపణలున్నాయి.
మా కాలం వచ్చి ఇంచుమించు 3, 5, 6 సంవత్సరాల క్రితం నుంచి మెరకైపోయిందండి. గవర్నమెంట్ అసలు పట్టించుకో, ఏ గవర్నమెంట్ వచ్చినా అంతేనండి, అలాగే జరుగుతుందండి. మెరకైపోయి అసలు నీరు చుక్క రావట్లేదండి. మాకు నీరు రావట్లేదని చెప్పేసి మేము ఎద్దట మురుకోట్లు తీరంలాగా తొలకర పంట అసలు ఊడ్చట్లేదండి. మేము కొన్ని దాల్వా పంట ఏదో ఊడ్చుకుందామని చెప్పేసి అయితే కాలువ మెరకైపోయి నీరు చుక్క రావట్లేదండి. 20 రోజులకో నెలకో ఒక వంతు కడుతున్నారండి. ఆ వంతు అయినా ఒక రోజు 2 రోజులు వస్తుంది. వ్యవసాయం ఏమో ఒక ఎకరం తోటి 2 ఎకరాలు తోడినప్పటికీ కాలువ ఆరిపోతుందండి. మా రైతుల పరిస్థితి ఎలా ఉందండి. గవర్నమెంట్ అన్నవారు అసలు ఎప్పుడు పట్టించుకోలేదండి. గవర్నమెంట్ అన్నది ఎక్కడి వరకు సత్యం చెట్టు వరకు బాగు చేస్తున్నారని గవర్నమెంట్ లెక్క. అక్కడి నుంచి మేము రైతులపై చేసుకోవాల్సి వస్తుందండి. గవర్నమెంట్ అన్నది ఎప్పుడు కాలువ బాగు అనేది జరగమండి. మేము 5-6 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు గవర్నమెంట్ కాలువ బాగు చేయలేదండి. కాలువ ఏమో బాగా మెరకైపోయి నీరు చుక్క రావట్లేదండి. దానికోసం మీరు గవర్నమెంట్ ఏదైనా సహకరించి మా కాలువ తవ్వు పెడితే మేము చేసుకున్నదంతా కౌలు రైతులు అండి. సొంత రైతు అన్నవాడు ఎవరు లేరండి.
చేసింది కొంత, చేయాల్సింది కొండంత అన్నట్లుగా ఎమ్మెల్యే సతీష్ పనితీరు ఉందంటున్నారు నియోజకవర్గ ప్రజలు. దీంతో ఆయన పనితీరుకు 100కు 50 మార్కులు వేస్తున్నారు.
ముమ్మిడివరం నియోజకవర్గంలో ముఖ్యంగా అందరికీ ఉన్న పెద్ద ప్రధానమైన సమస్య రోడ్లు. ఆ రోడ్లు పట్టించుకోవట్లేదు. రోడ్లు కనుక వేస్తే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. అలాగే మత్స్యకారులకు సంబంధించిన సమస్య, దశాబ్దాలుగా ఉన్న సమస్య ఏంటంటే, ఒక గోదావరికి అవతల ఉన్న పల్లెల్లో ఉన్నవాళ్ళు యువతలకు రావడానికి ఇప్పటికీ పడవలను ఆశ్రయిస్తున్నారు. ఆ సమస్య ఇంకా తీరటం లేదు. ఎవరు వచ్చినా కానీ మేము తీరుస్తాం అంటున్నారు, వాళ్ళు తీర్చట్లేదు. దీంట్లో కూడా ఈయన విఫలమయ్యారు 5 ఏళ్లలోనూ అని చెప్తున్నారు. మరి ఆయన రెండోసారి కనుక ఎమ్మెల్యేగా ఎన్నికైతే వచ్చే ఎన్నికల నాటికి ఆయన ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకుంటారేమో చూడాలి. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.
ఏ పార్టీ చూసినా ఏముంది గర్వకారణం అన్నట్లుగా ప్రభుత్వాలు, ఎమ్మెల్యేలు మారుతున్న తమ పరిస్థితిలో మాత్రం మార్పు రావడం లేదంటున్నారు నియోజకవర్గ ప్రజలు. తమ స్థితి ఎప్పుడు మారుతుందా అని ఈ ఎన్నికల వైపు ఆశగా ఎదురుచూస్తున్నారు. మే 13న తమ సత్తా చూపేందుకు సిద్ధమయ్యారు. ఇదే వాటి మీ ఎమ్మెల్యే హిట్టా ఫటా. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.